నిజాం నవాబుల పరిపాలనలో భూమి, భుక్తి, విముక్తి కోసం అలుపెరగని పోరాటం చేసిన చిట్యాల ఐలమ్మ పోరాట స్ఫూర్తిని ప్రతి బీసీ బిడ్డ ఆదర్శంగా తీసుకోవాలని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు. ఐలమ్మ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐలమ్మ విగ్రహాన్ని ఎమ్మెల్సీ దువ్వారపు రామారావుతో కలిసి ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో ఐలమ్మ యొక్క చైతన్య స్ఫూర్తి చరిత్ర ఉన్నంతకాలం సజీవంగా ఉంటుందని వారిరువురు స్పష్టం చేశారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు శంకర్రావు, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, విగ్రహ ప్రతిష్టకు పూర్తిగా సహకరించిన నాగమల్లేశ్వరరావుతో పాటు పలువురు బీసీ సంఘాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఇక్కడ ఈ ఆర్గనైజర్ టీమింగ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఐలమ్మ గారి జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు పెద్దలందరూ కూడా. సో ఆ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ఐలమ్మ గారు కానివ్వండి, మరి ఇంకా ఎంతోమంది వారి వారి సమాజంలో.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొరిటిపాడు ప్రాంతంలో చాకలి ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆవిడ జయంతి పురస్కరించుకొని విగ్రహాన్ని రజక సోదరులందరూ కలిసి ఈరోజు కలిసికట్టుగా ఏర్పాటు చేసుకున్నారు. దానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఆవిడకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏ సామాజిక వర్గంలోనైనా కూడా ఒకరు బయటికి వచ్చి ముందుకొచ్చి ఆ సామాజిక వర్గ అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఘనత మన భారతదేశం పూర్తిగా నిండి ఉంది. అలాంటి క్రమంలో ఇక్కడ నిజాముల మీద ఎదిరించి, దొరల పాలన మీద ఎదిరించి ఆవిడ బయటికి వచ్చి తన హక్కుల్ని తను పోరాడే దిశగా ప్రయత్నించి తెలంగాణలో చాలా ప్రాముఖ్యత పొందారు ఐలమ్మ గారు. ఆవిడ విగ్రహం, ఆవిడ అందరికీ కూడా స్ఫూర్తిదాయకురాలు. ఇలాగ బీసీ నాయకుల్లో మరి ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా మనం గల నివాళులను అర్పించుకుని జయంతుల రూపంలో, వర్ధంతుల రూపంలో వారిని స్ఫూర్తి నింపుకొని మన మనసుల్లో మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి ఒక కార్యక్రమమే ఈరోజు ఈ విగ్రహావిష్కరణ కానివ్వండి, ఆవిడ జయంతి పురస్కరించుకొని ఘన నివాళులను కానివ్వండి, చాలా అద్భుతంగా ఈరోజు మా వెంట ప్రతి ఒక్కరూ ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మనకి ఎమ్మెల్సీ రామారావు గారు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అలాగే శంకర్రావు గారు ఇచ్చేసున్నారు. ప్రతి ఒక్క బీసీ నాయకుడు కూడా ఈరోజు ఇంతటి ఘన విజయానికి అందించేలాగా వారు మా వెంట ఉండి ఇది ఒకటి నడిపించడం జరిగింది. ఇది చాలా హర్షణీయమైన విషయం. అయితే ఇలాగ బీసీ నాయకులు మరి ఎందరో పోరాడి ప్రజా శ్రేయస్సు కోసం, సమాజంలో హక్కుల కోసం పోరాడి అమరులైన వాళ్ళు ఎందరో ఉన్నారు. వారందరినీ కూడా స్మరించుకొని ఇలాంటి ఒక గౌరవప్రదమైన విలువను వారికి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మా సోదరులందరూ కూడా వారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని అడిగారు. అందులో భాగంగానే ఒక ఇన్లాండ్ సెంటర్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకొని పూలే గారిని, అదేవిధంగా బీసీ నాయకులైన ప్రతి ఒక్క ప్రముఖుల్ని పెద్దలతో మేము సంప్రదించి ఎవరెవరిని మనము ఇంక్లూడ్ చేయొచ్చో వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మేము అందరం కూడా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసి ఒక ఇన్లాండ్ సెంటర్ని ఏర్పాటు చేసే ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాము. రానున్న 2-3 రోజుల్లోనే ప్రతి ఒక్క నాయకుణ్ణి, ప్రజల కోసం వాడి ప్రాణాలను అర్పించిన ప్రతి ఒక్క నాయకుడిని స్మరించుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. ఇందులో ప్రత్యేకించి మనం సామాజిక వర్గాలుగా విభజించుకుని ఇందులో మనము తేలికపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అందరూ మనకి అవసరమే. అయితే అద్భుతమైన అవకాశాన్ని నాకు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. బీసీ బిడ్డగా నన్ను గుర్తించి ఈరోజు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. ఇలా మన సామాజిక వర్గాన్ని ముందుకు నడిపే ఒక ప్రయత్నాన్ని నేను ఖచ్చితంగా కూడా చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో బీసీ అభివృద్ధికి 100కు 100% నా క్రియాశీలకంగా ఉంటాను అని చెప్పి కూడా ఈ మీడియా పూర్వకంగా, ఈ యొక్క సందర్భం పూర్వకంగా చెప్తూ ఉన్నాను. సామాజిక వర్గాలన్నీ పైకి రావాలి అంటే ఐకమత్యత చాలా అవసరము. అలాంటి ఐకమత్యతతో ఉంటూ మన సమస్యల కోసం మనమే పోరాడాలి. ఇతరుల్ని మనం దీంట్లోకి తీసుకొస్తే వారి స్వలాభం కోసం దాన్ని పలచనపరిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఐకమత్యంగానే నిలబడదాం. మన హక్కుల కోసం మనం పోరాడదాం. దీనికోసం ఎంత ముందుకు వెళ్ళాలన్నా కూడా ఈరోజు ప్రజాప్రతినిధిగా ఈ అవకాశం నాకు ప్రజాప్రతినిధిగా వచ్చినందుకు నేను ఎప్పుడూ వారి అండదండగానే నిలుస్తాను అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరొకసారి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు కల్పించిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత.
వీరనారి రజక జాతి ముద్దుబిడ్డ చిట్యాల ఐలమ్మ గారి 149వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ గుంటూరు నగర నడిబొడ్డున చిట్యాల ఐలమ్మ గారి విగ్రహ ప్రతిష్టాపన జరగడం అనేది ఒక రజక జాతికే కాకుండా అన్ని బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తి, ఆదర్శనీయం. రజాకారుల యొక్క సాయుధ పోరాటంలో తన ఇంటి వద్దే ఓ భూ పోరాటాన్ని ప్రారంభించిన మొట్టమొదటి బలహీన వర్గాల ప్రతినిధి ఐలమ్మ గారు. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వమే కాకుండా యావత్ దేశం అంతా కూడా ఐలమ్మ గారిని యొక్క పోరాట పటిమని అందరూ కూడా ఈ రోజున గుర్తిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా 2022 నుంచి కూడా ఐలమ్మ గారి జయంతిని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తుంది. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విగ్రహ ప్రతిష్టాపన గుంటూరు నగరంలో జరగటం, అది కూడా మాధవి స్థానిక శాసనసభ్యురాలు, అదేవిధంగా నాగమల్లేశ్వరరావు వారిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం అనేది వారిద్దరికీ కూడా ఈ గౌరవం దక్కుతుంది. వారికి ప్రత్యేకంగా బీసీ బిడ్డల తరపున, రజక జాతి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఐలమ్మ గారి పోరాటమే స్ఫూర్తి. ఎందుకంటే ఆవిడ ఒక అన్యాయాలకి ప్రతీకగా నిలబడింది, అన్యాయాన్ని ఎదిరించి నిలబడింది. అది ప్రతి సమాజ వర్గానికి కూడా ఆదర్శనీయం. అటువంటి ఆదర్శ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తాం రజక జాతి పరంగా. ఈ రోజున సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన రజక జాతి ముద్దు బిడ్డలు, బీసీ బిడ్డలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.